బెజవాడలో వరద విలయం తెరిపినిచ్చిన బాధిత కుటుంబాల్లో మాత్రం ఇబ్బందులు తొలగిపోలేదు. నగరంలోని పలు ప్రాంతాలు ఇంకా జలదిగ్బంధంలోనే ఉన్నాయి. ఒకవైపు ప్రభుత్వం పూర్తి స్థాయిలో సహాయక చర్యలు కొనసాగిస్తున్నా అవస్థలకు మాత్రం అడ్డుకట్ట పట్టం లేదు. మరో 2 రోజుల పాటు భారీ వర్షాలు పడతాయన్న ఐఎండీ హెచ్చరికలు బాధితుల్ని మరింత భయపెడుతున్నాయి.
విజయవాడను వరద ముంచెత్తి వారం రోజులు దాటిపోయింది. ప్రభుత్వం భారీ ఎత్తున సహాయక చర్యలు చేపడుతున్న అనేక కాలనీలు ఇంకా జలదిగ్బంధంలోనే ఉన్నాయి. నగరంలోని new Rajarajeswaripeta, old Rajarajeswaripeta, Urmila Nagar, Sundarayya colony, Rajiv Nagar, Prakash Nagar, Radhanagar, Rajanagar, Kandrika, Vambay కాలనీల్లో ఇంకా వరద కష్టాలు కొనసాగుతున్నాయి. విజయవాడలో ఇప్పటికీ సుమారు 10 వార్డుల్లో వరద నీరు భయపెట్టే స్థితిలోనే ఉంది. 286 సచివాలయాల్లో 149 సచివాలయాల పరిధిలో నివాసాలు దెబ్బతిన్నాయి. ఈ ప్రాంతాల్లో మంచినీటి సరఫరా ఇంకా పునరుద్ధరించలేకపోవడంతో ట్యాంకర్ల ద్వారా వచ్చే నీళ్లే దిక్కవుతోంది. ఇక అంబాపురంలో పోటెత్తిన వరద నీరు ప్రింటింగ్ ప్రెస్ నిర్వాహకుల్ని నిండా ముంచేసింది. పుస్తకాలు, ప్రింటింగ్ మిషన్లు తడిసి ముద్దైపోవడంతో కోట్ల రూపాయల ఆస్తి నష్టం జరిగింది. అటు వరద ప్రభావిత ప్రాంతాల్లో సబ్సిడీ ద్వారా కూరగాయల అమ్మకాలు కొనసాగుతున్నాయి. లోతట్టు ప్రాంతాల్లోకి ట్రక్కుల్లో తీసుకువచ్చిన ఏ కూరగాయలైనా కిలో 10 రూపాయలకే విక్రయించడం బాధితులకు ఎంతో కొంత ఉపశమనాన్నిస్తుంది. మరోవైపు కొల్లేరుకు వరద పోటెత్తుతోంది. వరద నీటితో లంక గ్రామాల ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. కొల్లేరు మీదుగా వెళ్లే ఏలూరు, కైకలూరు రోడ్డుపై గత 3 రోజులుగా రాకపోకలు నిలిచిపోయాయి. పెదపాడు మండలంలో పలు గ్రామాలకు రామలేరు వరద ఉధృతంగా వస్తోంది. గోగుంట, రాళ్లపల్లి వారిపాలెం గ్రామాలు జలదిగ్బంధంలో చిక్కుకున్నాయి. ఆయా గ్రామాల్లో నడుంలోతు నీటిలో వరద నీరు ప్రవహిస్తోంది. ఉప్పుటేరు గట్లు బలహీనంగా ఉన్న చోట వరద నీరు రాకుండా ఇసుక బస్తాలు వేస్తున్నారు. మరోవైపు వరద నష్టంపై ఇప్పటికే స్పష్టమైన ప్రకటన చేసింది ఏపీ ప్రభుత్వం. వరదలతో 45 మంది మృతి చెందారని, ఎన్టీఆర్ జిల్లాలో అత్యధికంగా 35 మంది, గుంటూరు జిల్లాలో 7, పల్నాడు జిల్లాలో 1, ఏలూరు జిల్లాలో 1 చనిపోయారు. 246 రిలీఫ్ క్యాంపులు, 48,528 మంది ఆశ్రయం పొందుతున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా వరదలకు 6,882 కోట్ల నష్టం వాటిల్లినట్టు ప్రాథమిక నివేదిక రూపొందించి కేంద్రానికి అందజేసింది. సహాయక చర్యల్లో ఎన్డీఆర్ఎఫ్ బృందాలు చురుగ్గా పనిచేశాయని, హెలికాప్టర్లను కూడా వెంటనే పంపించామని, ఇంకా ఎటువంటి సహాయానికైనా సిద్ధంగా ఉన్నామని హామీ ఇస్తోంది కేంద్రం.